దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక అంశంలోనికి మనం వచ్చి ఉన్నాం ఈరోజు. ఆ దేవుని కృపను బట్టి మరి యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనమును జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనమును జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రావటం గురించి అక్కడ రాయబడినటువంటి సందర్భం అది. ఆ సందర్భంలో ఏమంటే దేవుడు లోకాన్ని ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ప్రేమించడమే కాకుండా మనుషులందరి కొరకు తన ప్రాణం పెట్టి అందరి కొరకు నిత్య జీవమును ఇచ్చాడు. మొదటగా దేవుడు లోకాన్ని ప్రేమించాడు. రెండవదిగా ఆయన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకి లోకానికి పంపించాడు. మూడవదిగా అందరి కొరకు ప్రాణం పెట్టేవాడిగా, నాలుగవదిగా నిత్య జీవాన్ని అనుగ్రహించేవాడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నిత్య జీవానికి వారసత్వం కలిగినటువంటి వారిగా ఆయన రక్షణ పొందుకున్నావా? దేవుడు లోకములో అంటే నిన్ను ప్రేమించి లోకానికి వచ్చాడు. అనగా ఇక్కడ దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు అంటే యేసుక్రీస్తునందు పుట్టిన వాని యందు విశ్వాసముంచు, అంటే ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నశింపక నిత్యజీవం పొందినట్లు దేవుడు వారికి అనుగ్రహించాడు. కనుక మనుషులు నశించిపోకూడదని, మనుషులు పాపములో పడిపోకూడదని, మనుషులు అగ్నిగుండములో పడిపోకూడదని దేవుడే స్వయంగా ఈ లోకమును ప్రేమించి ఈ లోకానికి తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వచ్చాడు. మరి ఈ లోకంలోకి వచ్చినటువంటి యేసు ప్రభుని, మరి యేసు ప్రభు వారిని మరి లోకము సిలువ వేసి మరి యేసు ప్రభు వారిని చిత్రహింసలు చేసింది. ఆ చిత్రహింసలో ఆ యొక్క కొరడా దెబ్బలు, ఆ యొక్క మరి వేదన శోధన అంతా ఎవరి కొరకు చేసి భరించాడంటే నశించిపోతున్న మానవాళమైనటువంటి మన కొరకు ఆయన వేశాడు. కనుక ఈరోజు నువ్వు ఆ పరలోక అనుభూతి కలిగి ఉండడానికి గల కారణం ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే మనలో పాపమే ఉంది, అయినప్పటికీ దేవుడు లోకాన్ని ప్రేమించి మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. అదే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో కనుక మనం చూసినట్లయితే అక్కడ కూడా ఒక మంచి మాట ఉంది. అయితే దేవుడు అంటాడు. అయితే అంటే అర్థం ఏంటి? మనం ఇంకా పాపంలోనే ఉన్నామంట. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎలా వెల్లడిపరిచాడు? ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. యేసుప్రభు వారు మన కొరకు మనం మంచోళ్ళై ఉన్నప్పుడు చనిపోలేదంట, పాపులుగా ఉన్నప్పుడే, పాపముతో ఉండగానే, పాపులమై ఉన్నటువంటి పరిస్థితిలోనే ఆయన మన పాపము నిమిత్తం మన కొరకు చనిపోయాడు. అందుకనే మన పాపములను ఆయన భరించి ఆయన భుజం మీద మోసాడు. ప్రియమైన దేవుని, ఈనాడు వాక్యం వింటున్నటువంటి నీవు మరి నిజంగా పాపమని గ్రహిస్తే పాప క్షమాపణ పొందు, దేవుని వాక్యానుసారంగా జీవించు. ఎందుకంటే మన ఎడల తన ప్రేమను ఎల్లడిపరిచాడు. ఎట్లా అంటే మనం ఇంకా పాపులుగానే ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. కనుక ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదర సహోదరుడా, నీవు ఇంకా పాపిని గుర్తించి క్షమాపణ అడిగితే దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. అందుకే ఆ 3వ అధ్యాయం 36వ వచనంలో ఆ కుమారుని యందు విశ్వసించిన వాడే ఉండాలి, విశ్వాసం ఉంచాలి కుమారుని యందు అంటాడు. అలాగే 5:24 నా యందు విశ్వాసం ఉంచేవాడు స్థిరముగా ఉంటాడు అంటున్నాడు. మనము దేవుని యందు విశ్వాసంగా ఉంటే నిరీక్షణ కలిగి నిత్య జీవం గలవారుగా ఉంటాం అనమాట. అందుకే మరి ఆయన 10లో అంటాడు కదా, నా గొర్రెలు నిత్య జీవం గలవాయి ఉంటాయి, నా గొర్రెలు నన్ను వెంబడించును, వాటిని నేను నిత్య జీవంలోనికి తీసుకుని వెళ్తానంటాడు అని. అలాగే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారందరూ కూడా నిత్య జీవానికి వారసులు అవుతారని మొదటి యోహాను 5వ అధ్యాయం 20వ వచనంలో ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవానికి వారసుడు అని చెప్పాడు. కనుక నిత్య జీవానికి వారసుడుగా ఉన్నటువంటి దేవుడు నిన్ను నన్ను మనలను ప్రేమించి మన కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఈరోజు ప్రాణత్యాగం చేసినటువంటి యేసు ప్రభు వారిని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించావా? నీ కొరకే యేసు ప్రభు వచ్చారు, నీ కొరకే సిలువలో మరణించారు, నీ కొరకే ప్రాణం పెట్టి నీ కొరకు తన రక్తమంతా దారపోశారు. కాబట్టి ఆ రక్తం దారపోసిన క్రీస్తు ప్రభు యొక్క శరీరమును జ్ఞాపకం చేసుకుని, క్రీస్తు త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని, నీ కొరకు ఆయన చేసినటువంటి ఆ త్యాగం గుర్తించి ప్రభు దగ్గర క్షమాపణ అడిగి మారు మనసు పొంది ప్రభు కొరకు జీవించి ఆయన యొక్క కృపలో సాగిపోయేవారిగా ఉందాం. దేవుడి వాక్యం దీవించి మనలను ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.